Friends, ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి నెలకి ఒక ఎయిటీ థౌజండ్ నుంచి ఒక లక్ష రూపాయల వరకు సంపాదించాలంటే లోకల్గా దొరకని ఒక ఐటెం ఇక్కడ చూసారా. సో ఇది మినీ జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ అన్నమాట. చూడండి, చాలా చాలా చిన్నది. మనం ఇప్పుడు ఒక మనిషికి జ్యూస్ తీయాలనుకోండి, ఇంట్లో ఇంటి పర్పస్ కోసం ఇది పనిచేస్తుంది. చూడండి, ఒక ఆరెంజ్ దాంట్లో వేసేస్తే చాలు అనమాట. పైన చెక్కు తీసేసి ఒక ఆరెంజ్ వేసేస్తే స్కిన్ తీసేసి చూసారా, మీకు ఆ ఫైబర్ మొత్తం ఒకవైపు వచ్చేస్తుంది, దాంట్లో ఉంటుంది కదా జ్యూస్ సపరేట్గా ఒక గ్లాసులో వచ్చేసింది. చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు చక్కగా చిన్నపిల్లలే ఆపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది యాపిల్ అన్నమాట, అది ఆరెంజ్ సేమ్ దాంట్లో ఉండే ఆ ఫైబర్ కంటెంట్ ఇటువైపు ఇటువైపు ఏమో జ్యూస్ వచ్చేస్తుంది. సో దీంట్లో ఐస్ మిక్స్ చేసుకొని మనము ఇది చేసుకో తాగొచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసి కాస్త ఆగి చల్లబడిన తర్వాత కూడా తాగొచ్చు అనమాట. సో ఇది ప్రతి ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు. చక్కగా కరెంట్తోనే రన్ అవుతుందండి. ఫ్లగ్ మనం ఫ్లగ్ పాయింట్లో ఫ్లగ్ పెట్టేస్తే సరిపోతుంది. చాలా చిన్నది, వాష్ చేసి క్లీన్గా మనం పక్కన పెట్టుకోవచ్చు కూడా. సో ఇదే అనమాట బిజినెస్ కాన్సెప్ట్. ఇవి తీసుకొని వచ్చి మనము మార్కెట్ చేయడం ఏం లేదు ఫ్రెండ్స్. ఇది రేట్ ఎంత ఉంది అంటే కంపెనీలని బట్టి రేట్ మారిపోతూ ఉంటుందండి. ఇప్పుడు నార్మల్గా మీకు ఆరెంజ్ జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ ఫిలిప్స్ కంపెనీలో దొరుకుతుంది. ఇప్పుడు నేను అది ఒకటి కొన్నాను, కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. అదే మీకు వేరే కంపెనీ బ్రాండ్స్లో కూడా దొరుకుతున్నాయి, కాకపోతే అవి తక్కువ రేటుకే దొరుకుతుంది. సో కాకపోతే నేను కొన్న చోట అవి లేవు, ఓన్లీ ఫిలిప్సే చూపించారు, వేరే లేదు, అవసరమని కొనేసుకున్నా సేమ్ ఇటువంటిదే. కనుక మీరు అటువంటి బ్రాండ్ జోలికి వెళ్లకుండా నార్మల్గా సిటీ, ఇప్పుడు హైదరాబాద్ లాంటి పెద్ద సిటీ, లేకపోతే ముంబై, లేకపోతే మీకు చెన్నై, బెంగళూరు, ఢిల్లీ ఇక్కడంతా దొరుకుతుంది అనమాట. చక్కగా వేరే బ్రాండ్ది తీసుకుంటే అంత తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది. దానిపైన ఒక మూడు వందలు మార్జిన్ పెట్టారనుకోండి, పర్ డే ఇరవై సేల్ చేసినా కూడా మీకు ఆరు వేల రూపాయలు ఒక రోజుకి వస్తుంది. నెలకి లక్ష ఎనభై వేలు, మూడు ఆరులు పద్దెనిమిది పద్దెనిమిది కనుక లక్ష ఎనభై వేలలో మిమ్మల్ని సేల్ చేయమని చెప్పట్లేదు. ఎలా సేల్ చేయాలి, ఇరవై ఎవరు కొంటారు అనేది. ఎందుకంటే మీరు ఫ్రెష్గా ఇప్పుడే కొత్తగా బిజినెస్ దిగుతున్నారు, మీకు మార్కెటింగ్ రాకపోవచ్చు. కనుక మార్కెటింగ్ తెలిసిన వాళ్ళని పనిలో పెట్టుకోండి, ఒక ఇద్దరిని పెట్టుకోండి, ఇద్దరు టార్గెట్ ఒకటే, పర్ డే పది సేల్ చేయాలి ఇద్దరు. సో ఏ ఏరియాని ఎంచుకుంటున్నారు, మీరు ఎలా మార్కెట్ చేస్తున్నారు అనేది మీ ఇష్టం. డెమోకి కొన్ని ఆరెంజ్, కొన్ని యాపిల్ ఒక బ్యాగ్స్లో వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? చక్కగా వాళ్ళకి ఇప్పుడు లక్ష ఎనభై వేలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇరవై వేలు ఇరవై వేలు జీతం, ఒక పదివేలు పదివేలు పెట్రోల్కి ఇవ్వచ్చు అనమాట. ఏముంది, అరవై వేలు పోయినా లక్ష ఇరవై వేలు ఉంటుంది కదా. సో చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, పది సే అంటే మనం ఏదైనా తెచ్చినప్పుడు మనం ఎలా మార్కెట్ చేయాలి అని. మీకు మార్కెట్ చేయడం రానప్పుడు మీరు ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడే బిజినెస్లో దిగారు అనుకుంటే అటువంటప్పుడు మీరు కొత్త వాళ్ళు అంటే పనిలో పెట్టుకోండి మనుషుల్ని, అనుభవం ఉన్నవాళ్ళు. సో మీలా అంటే మీకు ఫ్రెషర్స్ కాకుండా కాస్త మార్కెటింగ్లో ఇంట్రెస్ట్ ఉండి అనుభవం ఉన్నవాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళని పనిలో పెట్టుకోండి, చక్కగా వాళ్ళకి శాలరీ ఇవ్వండి. మంచి శాలరీ ఇస్తే మీ పని ఈజీ అయిపోద్ది. వాళ్ళకి పెట్టుబడి ఉండదు, మీ దగ్గర పెట్టుబడి ఉంది, బట్ వాళ్ళకి అమ్మే టాలెంట్ ఉంది, మీ దగ్గర అది లేదు అనుకున్నప్పుడు మీరిద్దరు కలిసినప్పుడు ఈజీగా బిజినెస్ సక్సెస్ కొట్టొచ్చు. ఎవరైనా చేసేది పెద్ద పెద్ద వాళ్ళు అదే, ఏది పెట్టుకున్నా మార్కెటింగ్కి టీంని పెట్టుకుంటారు. దానికి మేనేజర్ ఉంటాడు, అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు, టీమ్ లీడర్స్ ఉంటారు, దాని కింద చాలామంది ఉంటారు, ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు. సో బోల్డ్ అంత.